నమస్తే అండి, welcome to Srimati K Satyavathi channel. ఇప్పటి వరకు మనం అన్ని వీడియోల్లో కార్తీక మాసంలో అయ్యవార్ల గురించి తెలుసుకున్నామండి. ఇప్పుడు అమ్మవార్ల గురించి తెలుసుకుందాము. అష్టాదశ పీఠాలు అంటారు. అష్టాదశ పీఠాలంటే 18 ఉంటాయి. అమ్మవార్ల గురించి మనము తెలుసుకుందాము. ఏ అమ్మవారి పేరు ఏంటి, ఏ అమ్మవారి పేరు ఏంటి అని మనము అన్ని వీడియోస్లను తెలుసుకుందామండి. ఫస్ట్ లంకాయాం శాంకరీదేవి. ఫస్ట్ అమ్మవారి పేరు. అష్టాదశ శక్తి పీఠాలలో చూడదగినది శంకరుని భార్య అయిన శాంకరీదేవి. ఆమెకు నిలయమైనదే లంకా నగరము, అదే నేటి శ్రీలంక అని చరిత్రకారులు అభిప్రాయము. ఇప్పుడు శ్రీలంకలో శాంకరీదేవి ఆలయము లేదు. రావణుని భక్తికి సంతసించి శాంకరీదేవి లంకలో వెలిసింది. రావణుడు సీతను చెరపట్టిన అకృత్యానికి ఆమె లంకను వదిలి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే సీతను తీసుకొచ్చాడో లంకకి, అప్పుడు అమ్మవారు ఆ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఒకప్పుడు ఇచ్చటున్న ఆలయం కాలగర్భంలో లీనమైపోయింది. ఆ దేవాలయాన్ని పడగొట్టి చర్చిని నిర్మించారు ఇప్పుడు ప్రస్తుత కాలంలో. కనుక ఇప్పుడు అచ్చట అమ్మవారి దర్శనం మనకు లభించదు. అచ్చటకు వెళ్ళిన వారు మనసారా ఆమెను ప్రార్థించాలి అంతే. మనము నిరాకార రూపంలో అమ్మవారిని అక్కడికి వెళ్తే కనుక మనము నిరాకార రూపంలో అమ్మవారిని ప్రార్థించుకోవాలి. ఆలయం లేదు అక్కడ. 2 కామాక్షి కాంచీపురే. నమ్మి సేవించిన వారిని కాపాడి వారి కోరిన కోర్కెలు తీర్చే తల్లి కామాక్షిదేవి. అచ్చట వెలిసిన శంకరుడు ఏకాంబరేశ్వరుడు. కాంచీపట్టణము తమిళనాడులో ఉంది. సప్తమోక్ష పురాణాలలో ఇది ఒకటి. కామాక్షిదేవి ఆలయం కంపానది ఒడ్డున ఉన్నది. కామాక్షి అనగా కోర్కెలను తీర్చే అమ్మ. తమిళనాడులోని మద్రాసుకు 70 కిలోమీటర్ల దూరంలో ఈ కామాక్షిదేవి ఆలయము ఉన్నది. ఇది సతీదేవి కంకణము పడిన చోట ఇదేనట. యాత్రికులు ఇచ్చటనున్న రావి చెట్టు, మామిడి చెట్టుని పూజిస్తారు. ఈ చెట్టు ఆకులు, పండ్లు వేరు వేరు ఆకారాలు, రుచులతో ఉంటాయి. వేరు వేరు రుచులతో ఉంటాయి.
ఇచ్చట మహావిష్ణువు కంచి వరదరాజస్వామి రూపంలో వెలిశాడు. అష్టాదశ శక్తి పీఠములలో ఇది రెండవది. ఇచ్చటికి వచ్చిన యాత్రికులు బంగారు బల్లి, వెండి బల్లి రూపాలను తాకి తరిస్తారు. వెండి బల్లి, బంగారు బల్లి ఏంటండి, అది ఉంటుందండి, పైన ఉంటుంది, అది దర్శించాలి. ఎప్పుడైతే మనం వాటిని స్పర్శించి వస్తామో, మన ఇంటి దగ్గర ఎప్పుడైనా ఉంటాం అనుకోండి, మన మీద పడినా, మన ఇంట్లో వాళ్ళు ఎవరి మీదైనా బల్లి పడినా, ఎవరైతే తాకి వస్తారో బంగారు బల్లిని, వెండి బల్లిని వాళ్ళు ముట్టుకుంటే పాపం ఉండదని అంటారు. అందువల్ల ఎవరైతే తాకి వస్తారో వాళ్ళని పట్టుకుంటే, ముట్టుకుంటే చాలు, మనకి పాపం తగలకుండా ఉంటుంది. లేకపోతే పసుపు నీళ్ళు జిమ్ముకోవాలి ఎలాగని మనం బాధపడేవాళ్ళు అంతకుముందు. ఇప్పుడు అన్ని యాత్రలు అందరూ ఈజీగా వెళ్ళి వచ్చేస్తున్నారు. అందువల్ల ఈజీ అయిపోయింది. ఇప్పుడు బల్లి పడిన మీద టెన్షన్ పడక్కర్లేదు. ఇది గొప్ప మహిమగల పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రాన్ని కాంచీవరం అని కూడా వ్యవహరిస్తారు. చెన్నై నుండి తాంబరం మీదుగా కంచి చేరవచ్చు. ఈ శక్తిపీఠాన్ని ఆది శంకరాచార్యులే స్వయముగా ప్రతిష్ఠించారట. 3. ప్రద్యుమ్ని శృంఖలాదేవి. శృంఖల అంటే నడుముకు ధరించే వడ్డాణము. ఈ లోకానికంతకు జగన్మాత అయిన పార్వతీదేవి ఈ క్షేత్రంలో వడ్డాణాన్ని ధరించి వెలిసింది. ఇది శృంఖలాదేవి కొలువు తీరిన దివ్యక్షేత్రము. ఈ ప్రద్యుమ్నం అష్టాదశ క్షేత్రములలో మూడవది. నేటి బెంగాల్ వంగదేశముగా విడిపోయినది. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాలో కలకత్తాకు 80 కిలోమీటర్ల దూరంలో పాండవ గ్రామ ప్రాంతంలో ఉన్నది. ప్రద్యుమ్న అనే ప్రదేశంలో ఈ శృంఖలాదేవి క్షేత్రం ఉన్నది. త్రేతాయుగంలో ఋష్యశృంగ మహర్షి ఈ శృంఖలాదేవిని ప్రతిష్ఠించినాడు. కలకత్తాకు 130 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగాదేవి వెలిసిన గంగాసాగర్ క్షేత్రమును అష్టాదశ శక్తిపీఠంలో ఒకటిగా వ్యవహరిస్తారు. ఈ క్షేత్రంలో సతీదేవి కన్ను పడిందని కొందరు, స్తనము పడిందని మరికొందరు భావిస్తారు. ఈ క్షేత్రము అధినాథ క్షేత్రమని పిలుస్తారు. పవిత్ర గంగానది బంగాళా క్షేత్రంలో ఉన్నది. ఈ అష్టాదశ పీఠాలంటే ఏమిటంటే, మనకి అమ్మవారు వేరు వేరు చోట్ల వేరు వేరు అవయవాలు పడిన చోటుల్ని అష్టాదశ పీఠాలు అంటారు. ఏ అవయవం ఎక్కడ పడిందో ఎంత డీటెయిల్గా ఈ అష్టాదశ పీఠాల్లో మనకు తెలుస్తున్నాయండి.
నమస్తే అండి. ఎలాగుందో చెప్పండి. మూడు కామెంట్ రాయండి, షేర్ చేయండి.